Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మొన్నటి నుంచి కూడా ఇమ్రాన్ ఖాన్ జైల్లోనే హత్య కాబడ్డాడు అని చెప్పేసి వార్తలు ప్రచారంలో ఉన్నాయి కదా సార్. అయితే ఇప్పుడు ఆ ఇమ్రాన్ ఖాన్ కోసం మద్దతుగా ఇటు భారత ప్రధాని మోదీ గారు కావచ్చు, లేకుంటే పుతిన్ కావచ్చు రంగంలోకి దిగుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇమ్రాన్ ఖాన్ కూతురు కూడా అప్పీల్ చేసింది వీళ్ళిద్దరికీ కూడా సహాయం చేయండి అని చెప్పేసి. సో ఇటు మోదీ గారు కూడా, ఎందుకంటే ఆసిఫ్ మునీర్ మనకు వ్యతిరేకం కాబట్టి ఇమ్రాన్ ఖాన్ కి సహాయం చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి పాకిస్తాన్ ఇంటర్నల్ విషయం అనేది ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్యగా ఇష్యూగా మారైతే మారబోతుంది. సో ఎలా చూడొచ్చు అంటారు? మరి ఇప్పుడు వెళ్తున్నారా సార్ మోదీ గారు ఇమ్రాన్ ఖాన్ కి సహాయం చేయడానికి?
యా, దాదాపు ఇమ్రాన్ ఖాన్ ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుంచి జైల్లో ఉన్నాడు. సో ఇప్పుడు అతను చనిపోయినాడని పుకార్లు వస్తుంది. ఎందుకంటే చివరిసారిగా అతను నవంబర్లో నవంబర్ ఐదో ఆ ప్రాంతంలో మాత్రమే వీళ్ళు కుటుంబ సభ్యులు కలవగలిగారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కుటుంబ సభ్యుల్ని ఎవరిని అంటే ముగ్గురు చెల్లెలు ఉన్నారు ఆయనకి, అలీమా ఖాన్, ఉజ్మా ఖాన్ అండ్ నోరీన్ ఖాన్. అట్లాగే కొడుకులు ఇద్దరున్నారు, కాసిం ఖాన్ అండ్ సులేమాన్. సో వీళ్ళిద్దరు ఈ కొడుకుల్ని ఇద్దరిని కానీ భార్యలను కానీ ఆమె ఆయన భార్య బుస్రా బీబీ కానీ చెల్లెల్ని కానీ ఎవరిని కూడా కుటుంబ సభ్యుల్ని లోపలికి అలో చేయట్లేదు. యాక్చువల్గా కోర్టు పర్మిషన్ ఇచ్చింది కలవడానికి, అయినా కూడా అధికారులు ఇది కుట్ర జరుగుతుంది, ఆయన కలవనిస్తే అని చెప్పి కలవనివ్వట్లేదు. సో అందుకని నిన్న మొన్నటి నుంచి ఆందోళనలు చేస్తున్నారు అక్కడ స్త్రీలు. తర్వాత పీటీఐ, ఆయన స్థాపించిన పార్టీ పేరు పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ అనే పార్టీ, వాళ్ళ సభ్యులు కూడా చేస్తున్నారు. దానికి సంబంధించి కొంతమంది లీడర్లు కూడా నిన్న సిటిన్ అంటారు, సిటిన్ ప్రోగ్రామ్ అక్కడ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళ చెల్లెలు నోరీన్ ఖాన్ ఇంటర్నేషనల్ మీడియాతో మాట్లాడింది. ఆమె చెప్తున్నది ఏమంటే, మోడీ మాకు మద్దతు తెలియజేయాలి, మోడీ రంగంలో దిగాలి, ఇంటర్నేషనల్ ప్రెజర్ ఉంటే కానీ అసీం మునీర్ వినేట్లేదు, అసీం మునీర్ ఇమ్రాన్ ఖాన్ని జైల్లోనే చంపాలని కుట్ర చేస్తున్నాడు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అసీం మునీర్ ఉన్నంతకాలం పర్మనెంట్గా ఆయనే పాకిస్తాన్ని ఇండైరెక్ట్గా పరిపాలించాలని ఒక ప్లాన్లో ఉన్నాడు. దానికోసం రాజ్యాంగాన్ని ఇరవై ఏడవ సవరణ తీసుకొచ్చి, మామూలుగా అయితే అతను chief of arm army staff అంటారు. సో దాన్ని ఇప్పుడు మార్చేసి అతను సిడిఎఫ్ అంటారు, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్ అనే ఒక పోస్ట్ని క్రియేట్ చేసుకుని దాంట్లోకి వెళ్ళిపోయాడు. సో ఈ సవరణ ద్వారా రెండు వేల ముప్పై వరకు పొడిగించుకున్నాడు తన పదవీ కాలాన్ని, అంటే ఐదేళ్ళు తన పదవీ కాలాన్ని పొడిగించుకున్నాడు. దాని తర్వాత మళ్ళీ ఒక ఐదేళ్ళు కూడా పొడిగించుకునే అవకాశం ఉంది. అంటే రెండు వేల ముప్పై ఐదు వరకు ఆయనే చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్ అనేది ఒక పోస్ట్లో ఉంటూ, అంటే కంప్లీట్గా కంట్రీని తనే రన్ చేస్తూ ప్రెసిడెంట్ కానీ ప్రధానమంత్రి కానీ కీలుబొమ్మల్లాగా ఉండాలనేది తన ఇది. అది మామూలుగా అయితే ఇమ్రాన్ ఖాన్ బయటికి రాకపోతే అది సాధ్యమవుతుంది. ఇమ్రాన్ ఖాన్ బయటకు వచ్చి ఉద్యమాలు చేస్తే మళ్ళీ ఎలక్షన్లు వచ్చి ఇమ్రాన్ ఖాన్ గెలిస్తే ఈ దీనికి ఇబ్బంది అవుతుంది. అందుకని ఇమ్రాన్ ఖాన్ని బయటికి రానివ్వకుండా ఉంటే ఇంకెవరు కూడా ఆ స్థాయి నాయకత్వం పీటీఐలో లేడు కాబట్టి తన తనే తను బతుకున్నంత కాలం తనే పాకిస్తాన్ని పరిపాలించాలనేది అసీం మునీర్ యొక్క ప్రధాన లక్ష్యంగా కనబడుతుంది.
ఓకే.
అందుకని ఇమ్రాన్ ఖాన్ని అక్కడ డెత్ సెల్ అంటారు, అంటే ఒక సాలిటరీ సెల్లో పెట్టేసి చాలా కాలం ఆయనకి కనీసం సూర్యరశ్మి కూడా సోకకుండా చేసి స్లో పాయిజన్ ఇచ్చి అతను మెల్లగా అనారోగ్యంతో జైల్లో చనిపోవాలనేది ఫస్ట్ ప్లాన్. దాని తర్వాత టార్చర్ కూడా పెడుతున్నట్టుగా చెప్తున్నారు. ఆ టార్చర్ తట్టుకోలేక ఆయన చనిపోయినట్టు అని కూడా వార్తలు వస్తున్నాయి. నిన్న కూడా నేను చెప్పాను, ఆఫ్ఘనిస్తాన్ టైమ్స్ కానీ కురసామ్ ఇంగ్లీష్ అనే రెండు పత్రికల్లో ఫస్ట్ ఈ న్యూస్ బయటకు వచ్చింది. దాంతో మొత్తం ఇంటర్నేషనల్ మీడియా కావచ్చు, ఇండియా మీడియా కావచ్చు దీని మీద స్పందించారు. అట్లాగే అక్కడ పీటీఐ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా గత నాలుగు రోజుల నుంచి జైలు ముందు, రావల్పిండిలో ఉండే అడియాల జైలు ముందు నిరసన తెలియజేస్తున్నారు. దాని మీద కూడా పోలీసులు పెద్ద ఎత్తున వచ్చి అటాక్ చేస్తున్నారు. అంటే పీటీఐ కార్యకర్తలను కానీ నాయకులను కానీ పెద్ద ఎత్తున కొట్టడం, చంపడం, ఆ తర్వాత జైళ్ళల్లో పెట్టడం అనేది గత కొంతకాలంగా అసీం మునీర్ చేస్తూ వస్తున్నాడు. ఎందుకంటే అసీం మునీర్కి ప్రతిపక్షం అనేది ఉండకూడదని. ఇప్పుడు అసీం మునీర్ ప్లాన్ ఏంటంటే దేశంలో తనకి వ్యతిరేకత దాదాపు అరవై పర్సెంట్ వ్యతిరేకత ఉంది. దాన్ని ఈ అరవై పర్సెంట్ వ్యతిరేకత రావడానికి ప్రధాన కారణం ఈ P T I party, Imran Khan party. దాన్ని కంప్లీట్గా తొక్కేయాలనేది అసీం మునీర్ ఇది. ఈ సందర్భంగా నోరీన్ మాట్లాడుతూ ఒక హిట్లర్ లాగా అసీం మునీర్ బిహేవ్ చేస్తున్నాడు. ఇక్కడ ఈ దేశంలో అసీం మునీర్ని ఎదిరించే ఫోర్సులు ఎవరూ లేరు కాబట్టి మోడీ మాకు మద్దతు తెలియజేయాలి. ఎందుకంటే మోడీకి కూడా అసీం మునీర్ థ్రెట్గా ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు అసీం మునీర్ లాంటి మిలిటరీ లీడర్స్ ఏం చేస్తారంటే తమ దేశంలో ఉన్న వ్యతిరేకతని చల్లార్చడం కోసం లేదా డైవర్ట్ చేయడం కోసం పక్క దేశాలతో యుద్ధం అనేది ప్లాన్ చేస్తారు. అది మనకు అనేక చోట్ల జరుగుతుంది. ఇజ్రాయెల్లో కూడా బెంజమిన్ నెతన్యాహు కూడా అదే చేస్తున్నాడు. ఎందుకంటే అతను ఆల్రెడీ అతని మీద కేసులు ఉన్నాయి, యుద్ధం లేకపోతే అతను జైలుకి వెళ్ళాలని పరిస్థితి ఉంది కాబట్టి యుద్ధాన్ని తీసుకొచ్చి డైవర్ట్ చేయడం అనేది చేస్తున్నాడు. ఈవెన్ పుతిన్ కూడా అంతే, పుతిన్ బతుకున్నంతకాలం పుతినే ప్రెసిడెంట్గా ఉండాలనేది పుతిన్ ప్లాన్. అలాగే ఇప్పుడు అసీం మునీర్ కూడా అందుకనే ఇండియాతో కావాలనే యుద్ధానికి కాలు దువ్వి డైవర్ట్ చేయడానికి అసీం మునీర్ ప్లాన్ చేస్తున్నాడు. అసీం మునీర్కి ట్రంప్ సపోర్ట్గా ఉన్నాడు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు మోడీ ఏం చేస్తాడు అంటే మోడీ డైరెక్ట్గా ఓపెన్గా ఈ విషయాల్లో తలదోచుకుపోవచ్చు, కానీ ఇండైరెక్ట్గా ఇటు మన పుతిన్ హెల్ప్ తీసుకొని కొంత ప్రెజర్ని బిల్డప్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ యుఎన్ఓ కానీ తర్వాత రెడ్ క్రాస్ ఇలాంటి సంస్థలంతా కూడా జైల్లో అతన్ని సాధారణ ఖైదీలాగా కాకుండా ఒక ఎక్స్ ప్రెసిడెంట్ కాబట్టి ఆయన ఒక రాజకీయ ఖైదీలుగా ట్రీట్ చేసి ఆయనకు అన్ని రకాల హక్కులు కల్పించాలనేది డిమాండ్ చేస్తున్నారు. దీనికి ప్రెజర్ చేసే అవకాశం మోడీకి కూడా ఉంది. మోడీకి కూడా ప్రధాన శత్రువు ఎవరంటే ఇప్పుడు అసీం మునీరే కాబట్టి అసీం మునీర్ని కొంత ఇబ్బంది పెట్టాలని ఈ సందర్భంగా మోడీ కూడా అనుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఒక మంచి ఛాన్స్గా ఉంటుంది. ఎప్పుడైనా పక్క దేశాల్లో మిలిటరీ ప్రభుత్వాలు ఉంటే మనకు తలనొప్పే అది. ఎందుకంటే అక్కడ డెమోక్రటిక్ ప్రభుత్వాలు ఉంటే ప్రజలకు బాధ్యత వహిస్తారు. మిలిటరీ ప్రభుత్వం అనేసరికి ప్రజలకు ఏం బాధ్యత ఉండదు. పైగా వాళ్ళ దేశంలో ఉండే అశాంతి కావచ్చు, ఆర్థిక సంక్షోభం కావచ్చు, మానవ హక్కుల ఉల్లంఘన కావచ్చు, దీనివల్ల డైవర్షన్ కోసం ఇండియాని కెలకడం, ఇండియాలో టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేయడం, తనకు తెలుసు క్లియర్గా ఇండియాలో టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేస్తే ఇండియా వారికి సిద్ధమవుతుంది, ఇది మనకు హెల్ప్ అవుతుంది అన్న ఒక యాంగిల్ నుంచి అతను ప్లాన్ చేసుకుంటున్నట్టుగా మనకు కనబడుతుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళ ఇమ్రాన్ ఖాన్ ఫ్యామిలీనే డిమాండ్ చేస్తున్నారు, ఇంటర్నేషనల్ ప్రెజర్ కావాలి, లేకపోతే చంపేస్తారేమో అని. సో ఆల్రెడీ నిన్న వాళ్ళ కొడుకు సులేమన్ కూడా మాట్లాడాడు, అట్లాగే కాసిం ఖాన్ కూడా మాట్లాడాడు. కాసిం ఖాన్ ఇంకొక కొడుకు, ఆ అబ్బాయి మాట్లాడుతూ మా నాన్నని చంపేసే దానికే ప్లాన్ చేస్తున్నారు, అందుకే డెత్ సెల్లో పెట్టారని వాళ్ళకి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే జైలు నుంచి లీక్ అయిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రజెంట్ డెత్ సెల్లో ఉన్నాడు మా నాన్న, ఎవరికి చూపించట్లేదు. ఆ డెత్ సెల్ అంటే ఎవరిని పంపిరు, అది కంప్లీట్గా చీకటిగా ఉంటుంది, దాంట్లో పడేస్తున్నారు అనేది చెప్తున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒక ఇంటర్నేషనల్ క్రికెటర్ అతను ఒకప్పుడు, తర్వాత నాలుగేళ్ల పాటు దేశాన్ని పరిపాలించిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని ఒక రెండు వందల కేసుల వరకు అతన్ని అనేక పెట్టి అతన్ని బెయిల్ రాకుండా చేసి జైల్లో పెట్టడం అనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతుంది. ఈ నేపథ్యంలో మరి మోడీ ఏ మేరకు ఇన్వాల్వ్ అవుతాడు? డైరెక్ట్గా అయితే ఇన్వాల్వ్ అవ్వడం కష్టమవుతుంది, ఎందుకంటే మా దేశ ఆంతరంగిక వ్యవహారాల్లో మోడీ పర కలుగజేసుకుంటున్నాడని చెప్పే అవకాశం ఉంది.